సీఎంలుగా ప్రజాభిమానం పొందిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఎన్టీఆర్లను కలబోసిన వ్యక్తిత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరులో జగన్ జన్మదిన వేడుకలో ఆయన పాల్గొని మాట్లాడారు. కేక్ను కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి మురళీధర్ శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక వైసీపీ నేతలతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. వైసీపీ ప్రభుత్వంలో 98% హామీలను జగన్ నెరవేర్చారన్నారు. కూటమి సర్కార్ సూపర్ 6 పథకాల అమలులో విఫలమైందన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గూడూరులో బన్గీసాబ్పేట దగ్గర రాజశేఖర రెడ్డి గారికి పూలమాల వేసి మా పార్టీ శ్రేణులందరితో మరి ఘనంగా ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడ కూడా ఆయన ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసినప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ప్రజలు అభిమానం చూరగొన్నటువంటి ముఖ్యమంత్రులు. వాళ్ళిద్దరూ కలబోసిన వ్యక్తిత్వం ఎవరికైనా ఉంది.